సర్వేపల్లి రాధాకృష్ణ గారు భారతరత్న మరియు పూజ్యులు, భారతదేశానికి రాష్ట్రపతిగా దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి, తత్వవేత్త, దేశానికి ఒక మంచి దిశానిర్దేశం చేసినటువంటి గొప్ప నేత సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు గురు పూజోత్సవం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ముందుగా ఉపాధ్యాయులకు, దిశానిర్దేశకులైనటువంటి గురువులందరికీ పేరు పేరున కాంగ్రెస్ పార్టీ తరపున, జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున గురు పూజోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గురు పూజోత్సవం 1964 సెప్టెంబర్ 5వ తేదీ నుంచి మనం జరుపుకుంటున్నాం. ఆయన 1888లో జన్మించి 1952 నుండి 62 వరకు భారతదేశానికి మొదటి ఉపరాష్ట్రపతిగా ఉన్నారు. అలా అదేవిధంగా భారతదేశానికి రెండవ రాష్ట్రపతిగా 62 నుంచి 67 వరకు ఆయన ఉన్నారు. మన సైనికులకి చైనా యుద్ధం, పాకిస్తాన్ యుద్ధంలో రాష్ట్రపతిగా, త్రివిధ దళాధిపతిగా ఆయన దిశానిర్దేశం చేశారు. గొప్ప తత్వవేత్త, గొప్ప నాయకుడు. అటువంటి వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ గుర్తించి గౌరవించి భారత ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా ఆయనకు ఆ అవకాశాన్ని ఇచ్చింది. ఎందుకంటే అతి గొప్ప మేధావుల్ని గుర్తించడంలో డాక్టర్ మన్మోహన్ సింగ్ లాంటి వ్యక్తులను కానీ, రాష్ట్రపతిగా మన సర్వేపల్లి రాధాకృష్ణ గారికి అవకాశం కల్పించడం కానీ కాంగ్రెస్ పార్టీ లాంటి మేధావులు ఉన్నటువంటి ఆ పార్టీకి సాధ్యమవుద్ది. ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా గురువులందరూ కూడా దయచేసి దేశం కోసం ఆలోచించాలని, మీరు మాత్రమే దేశానికి దిశానిర్దేశం చేయగలరని, సర్వేపల్లి రాధాకృష్ణ మాదిరి ఈ దేశాన్ని ఒక గాడిలో పెట్టేటువంటి శక్తి మీకు మాత్రమే ఉందని మేము ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. గౌరవనీయులైనటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏ పదవి చేపట్టినా దానికి వన్నె తెచ్చారు. బనారస్ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా అయితేనేమి, అంతకుముందు పనిచేసినటువంటి, ఆ తర్వాత మనకి లండన్, మన రష్యా రాయబారిగా పనిచేసినప్పుడు కానీ, రష్యాలో భారత రాయబారిగా పనిచేసినప్పుడు కానీ ఆయన సేవలు చాలా గొప్పవి. ఈ సందర్భంగా ఆయనకు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఘన నివాళి తెలియజేసుకుంటూ, మరోసారి గురువులందరికీ మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా గురువులు, మా పెద్దలు, ఇప్పుడు ఆయనకి ఈ సందర్భంగా మేము సత్కరించబోతున్నాం. దంత త్రినాథ మాస్టారు, ఇంకా చాలామంది పెద్దలు వాడవాడలా మేము ఈరోజు ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా మేము గురువులకు రుణపడి ఉన్నాం. గురువులకు కాంగ్రెస్ పార్టీ ఎంత చేసిందో తెలుసు. కాంగ్రెస్ పార్టీతో కలిసి రావాలని, కాంగ్రెస్ పార్టీకి స్నేహస్తం అందించాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాధాకృష్ణ గారికి జోహార్, సర్వేపల్లి రాధాకృష్ణ గారికి జోహార్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి, రాధాకృష్ణ గారికి జోహార్. సర్వేపల్లి రాధాకృష్ణ గారికి జోహార్. సర్వేపల్లి రాధాకృష్ణ గారికి.